చంద్రబాబు నాయుడు గారికి జూలై 1 కల్లా దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఎందుకంటే పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వాలి, అలాగే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, రిటైర్డ్ ఉద్యోగస్తులకు పెన్షన్లు ఇవ్వాలి. వీటన్నిటికీ అయ్యే ఖర్చు దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేయను, సంపద సృష్టిస్తాను అన్నారు. ఇప్పుడు అప్పులు చేయకుండా వాళ్ళకి జీతాలు ఎలా ఇస్తారు? ఏదైనా మంత్రదండం తీసుకొని గాల్లో డబ్బులను సృష్టిస్తారా? ఎలా ఇస్తారు వాళ్ళకి ఉద్యోగస్తులకు జీతాలు, పెన్షనర్లకి పెన్షన్లు? అప్పులు తెస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది అన్నారు. ఇప్పుడు అప్పులు తేకుండా వాళ్ళకి జీతాలు, పెన్షన్లు ఎలా ఇస్తారు అనేది మనం చూడాలి. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు మీ చేతిలో 100 రూపాయలు పెట్టి దాన్ని 1,00,000 రూపాయలు చేసే బాధ్యత నాది అన్నారు. ఇప్పుడు అలాగే పెన్షనర్లకు, ఉద్యోగస్తులకు 100 రూపాయలు చేతిలో పెట్టి దాన్ని 1,00,000 రూపాయలు చేస్తాను అంటారా? అలాగే అమ్మ ఒడి పథకాన్ని పేరు మార్చి అమ్మకు వందనం అని పేరు పెట్టారు. ఈ అమ్మకు వందనం పథకం ద్వారా ఇచ్చే డబ్బులను తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తారా, లేకపోతే స్కూలు యాజమాన్యాల అకౌంట్లో వేస్తారా అనేది తెలియాల్సి ఉంది. లేకపోతే కొన్ని షరతులు పెట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకే అమ్మకు వందనం పథకం వర్తిస్తుంది, ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఈ అమ్మకు వందనం పథకం ఇవ్వను అని అంటారు. లేకపోతే ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకి అది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకే ఇస్తారా అమ్మకు వందనం పథకం అనేది మనం చూడాల్సింది. జగన్ గారి లెక్క అన్ని పార్టీలకు చెందిన పిల్లలకు వారి తల్లిదండ్రులలో వాళ్ళ తల్లుల అకౌంట్లో డబ్బులు వేసినట్లు చంద్రబాబు నాయుడు గారు కూడా వేస్తారా, లేకపోతే కేవలం టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఇస్తారా డబ్బులు? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఎక్కువ పథకాలు అందేవి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అన్ని పార్టీలకు చెందిన ప్రజల కార్యకర్తల పిల్లలకు అమ్మకు వందనం పథకాన్ని ఇస్తారా, లేకపోతే టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఇస్తారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.